రెండు తెలుగు రాష్ట్రాల S news live TV channel ప్రేక్షకులకు స్వాగతం. పూర్వకాలంలో ఆంగ్లేయులు జీవించేందుకు వ్యాపారాల నిమిత్తం భారతదేశానికి వచ్చి భారతీయులను బానిసలుగా చేసుకుని సర్వం దోచుకుని పన్నుల పేరుతో నిలువు దోపిడీ చేసి మన భూములు, ఆస్తిపాస్తులు, సంపదలు దోచుకుని రైలు మార్గాల ద్వారా దోచుకున్న సంఘటనలు అనేకం. ఓ సినీ రచయిత తీసిన సినిమా తంగలాన్ చిత్రకథలో 1850 సంవత్సరంలో ఏ విధంగా దళిత గిరిజనులు పండించిన పంట నాశనం చేశారో అలా ఈ బుద్ధిహీనులు పంట నాశనం చేశారు. ఈ అటవీశాఖ నరభక్షకులు అంటూ పొట్టు పొట్టుగా తిట్టిపోస్తున్న కోయిబిడ్డలు. ఇటువంటి దుర్మార్గులు ఆట కట్టించాలి అంటే మళ్ళీ అన్నలు వారేనండి, మన తోబుట్టువులు, మన వారసులు రావాలి, వీరి ఆట కట్టించాలి అంటున్న బాధిత ప్రజలు. ఇంతకీ చెప్పొచ్చేది ఏమిటంటే, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బూర్గంపాడు మండలం ముసలమడుగు పంచాయతీ చెరువు సింగారం గ్రామం తాటి కాసులమ్మ పట్టా భూమిలో ఫారెస్ట్ అధికారులు పత్తి మొక్కలు పీకింది అందరికీ తెలిసిన సంగతే. ఈ దారుణాలు, ఆ అధికారులు అహంకారాలు సిపిఎం పార్టీ బూర్గంపాడు మండల కమిటీ కామ్రేడ్స్, ప్రజానాయకులు, వామపక్ష నాయకులు, జిల్లా మండల పలు శాఖల అధికారుల దృష్టికి తీసుకెళ్లిన సంగతి విదితమే. ఈ సందర్భంగా సిపిఎం మండల కార్యదర్శి బత్తుల వెంకటేశ్వర్లు మాట్లాడుతూ రెవెన్యూ డిపార్ట్మెంట్ నుండి ఆర్య వీర్రాజు, నాగరాజు, రామ్మూర్తి పీకిన పొలాన్ని సందర్శించారు. రెవెన్యూ డిపార్ట్మెంట్ నుంచి ఆర్ఐ వీర్రాజు చెరువు సింగారం నుండి తాటి కాసులమ్మ పొలాన్ని 5 కిలోమీటర్ల దూరం ట్రాక్టర్పై కూర్చొని వెళ్ళి పంచనామా చేసి ఇది వాస్తవాలని, పట్టా ల్యాండ్లో విత్తిన సాగు చేసుకుంటున్న పత్తి చెట్లు పీకారని, పంట నాశనం చేశారని స్వయంగా రుజువైంది. పొలం గట్టు చుట్టుపక్కల సాగు రైతులు వాళ్ళు కూడా వాస్తవమే అంటూ సాక్ష్యం చెప్పడం కూడా జరిగింది. సర్ప ముత్తయ్య, సర్ప చిట్టెమ్మ, కుంజ రాంబాబు చెప్పారు. మేము చూస్తుండగా ఆ నాగరాజు, రామ్మూర్తి పత్తి చేను పీకేశారని వాస్తవాలు వెల్లడించారు. ఇది ఫారెస్ట్ అధికారులు చేయడం దారుణమని ఆర్ఐ చూసి అన్యాయమని చెప్పారు. ఇటువంటి నీచపు అధికారులను కొలువుల నుండి తొలగించి వారి ఉద్యోగం పంట పాడైన రైతులకు ఇచ్చి వారి అందరిపై క్రిమినల్ కేసులు నమోదు చేసి నష్టపరిహారం కట్టించాలి అంటున్న విశ్లేషకులు, వామపక్ష నాయకులు, నిజాలు లిఖించే నిజమైన జర్నలిస్టు మిత్రులు.
ఫారెస్ట్ వాళ్ళు కనుక వచ్చే విధంగా ఉంటే చాలా తీవ్రంగానే ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లో భూమిని వదిలిపెట్టుకోవడానికి మన గిరిజనులు అట్లా ఉండొద్దు. అందుకోసం ఇక్కడ సుమారు ఒక 150 మంది ఉన్నారు మన గిరిజనులు. అది శారడు వస్తుంది, మనిషికి అర ఎకరం కంటే ఎక్కువ రాదు. కానీ ఆ భూమిని మనం పంట వేస్తున్నాం, ఫారెస్ట్ వాళ్ళు బీగుతున్నారు, మనం వేస్తున్నాము, వాళ్ళు బీగుతున్నారు. కాబట్టి అట్లా కాకుండా పైరుని ఫారెస్ట్ వాళ్ళు బీగకుండా జాగ్రత్త చేసుకోవాల్సిన బాధ్యత ఉంది. ఆ రకం మీరు ముందుకు రావాలా. ఆ రకంగా ఏదైనా ఉంటే మీకు ఎల్లప్పుడూ మీకు సిపిఎం పార్టీ అండగా ఉంటుంది. మీ ఎట్టి పరిస్థితుల్లో ఫారెస్ట్ వాళ్ళు కేసులు పెడుతున్నా భయపడొద్దు. లేకపోతే ఆ భూమి లాక్కుంటాం అంటే ఆ భూమిని వాళ్ళు పోనిచ్చే పరిస్థితి లేదు. ఆ భూమి మన స్వాధీనంలో, మన గిరిజన చేతిలో ఉండాలి. కాబట్టి మీరందరూ కూడా ఆ రకంగా ముందుకు ఉండాలి. ఆ భూమిలో ఎవరికైతే మనం అప్పుడు వాటాలు వేసుకున్నామో, ఎవరికైతే గెట్లు పెట్టుకున్నామో, ఎవరి భూమిలో వాళ్ళు పోయి సాగు చేసుకోవటమే. ఆ తర్వాత భూమికి మన ఐటీడీఏ ద్వారా, ఐటీడీఏ గారు కూడా గిరిజనులకి భూములు ఇవ్వాలని ప్రభుత్వం చెబుతుంది. పక్కన ఫారెస్టులు ఇలాంటి దుర్మార్గం పనులు చేస్తుండ్రు. కొన్ని ప్రాంతాల్లో వేసిన పత్తి కూడా పీకుతున్నారు, వాళ్ళ మీద చర్యలు కూడా తీసుకునే అవకాశం ఉంది. మన పంట మన బుట్టగూడెంలో ఉన్న యొక్క భూమి, ఊరు మధ్యలో ఉన్న భూమిని ఆయన కాదంటానికి ఇది మీరు జాగ్రత్తగా భూమిని సాగు చేసుకోవాలని కూడా సిపిఎం పార్టీకి మేము బూర్గంపాడు మండల కమిటీ మీకు అండదండలు ఇస్తాము. ఖచ్చితంగా మీకు అండగా ఉంటాము. భూమిని సాగు చేసుకోవాలని కోరుతున్నాం.